ఏమోగా ఈ కామెడీ చూసావా?
అన్నా ఏందన్నా?
ఇక ఇలాంటి చెత్త న్యూస్ కూడా రాయొచ్చా అని వీళ్ళని చూస్తే తెలుస్తుంది అని చెప్పేసి అని రామోజీరావు గారి గురించి, ఏబిఎన్ రాధాకృష్ణ గారి గురించి, chandrababu naidu గారి గురించి కొమ్మినేని శ్రీనివాస్ మాట్లాడుతున్నాడు.
ఉమ్.
అది కూడా సాక్షి ఛానల్లో కూర్చొని.
సాక్షి ఛానల్లో కూర్చొని ఆ.
సాక్షి ఛానల్లో కూర్చొని నువ్వు chandrababu naidu గారి గురించి, అలాగే రామోజీరావు గారి గురించి, ఏబిఎన్ రాధాకృష్ణ గారి గురించి మాట్లాడితే జనాలు దేంతో నవ్వుతారు తెలుసా నీకు?
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంతో నవ్వుతారు.
ఉమ్.
సాక్షి ఎవరిది?
ఉమ్.
సాక్షి ఎవరిది?
ఉమ్.
జగన్మోహన్ రెడ్డిది, వాళ్ళ భార్యది, భారతీరెడ్డి గారిది. నువ్వు నువ్వు అందరూ కూర్చొని పని చేస్తున్నావు.
ఉమ్.
ఈ ఈ సూత్రం నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు?
పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిన సల్లార ఆహా, పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిన సల్లారలేదంట.
పతి వండితే చల్లారలేదంట. అలాగే ఉంది, అలాగే ఉంది.
ఏమి జర్నలిస్టులు ఉన్నారు రాష్ట్రంలో.
అసలు ఇలా సాక్షి ఛానల్లో కూర్చొని ఏబిఎన్ గురించి, ఈనాడు గురించి, టీవీ ఫైవ్ గురించి మాట్లాడమే పెద్ద జోకు. పైగా దాని గురించి విశ్లేషణ.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి మానేసాడు. ఇంకా ఇంకా అందరూ తిడుతున్నారు కదా. లేదంటే మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పత్రిక ఉంది, టీవీ ఉంది, సాక్షి సాక్షి పత్రిక, సాక్షి టీవీ రెండు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అయినా కానీ సుద్దపూసలాగా మాట్లాడితే A B N, Radhakrishna, T V five, Eenadu అని చెప్పేసి ఏడ్చేవాడు. అలాగే వీళ్ళకి కూడా పిచ్చొస్తుంది అన్నమాట వీళ్ళకి.
పిచ్చి.
పోనీ సరే, సాక్షి అనేది జగన్మోహన్ రెడ్డికి సంబంధించింది కాదు, ycp పార్టీకి సంబంధించింది కాదు అనుకుందాం, లేదు భారతీరెడ్డిది కాదు, ఎవరో ఒక ఒక పర్సన్ది న్యూట్రల్గా వెళ్తుంది అనుకుందాం. పోనీ అలాంటి ఛానల్లో పనిచేసి ఇదిగోనయ్యా మీరు ఇలా మాట్లాడుతున్నారు ఇది తప్పు అని చెప్పేసి అంటే అది వేరే విషయం, అది వేరే అర్థం ఉంది.
ఉమ్.
అంటే ఇప్పుడు లైక్ జర్నలిస్ట్ సాయి గారు అంటే మాట్లాడారు అనుకో, సర్లే ఆడేదో ఉన్నాడు కాబట్టి మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు.
ఉమ్.
నీకేం పోయే కాలం అంటున్నా, పెద్ద బుద్ధ సోడబుడ్డి కళ్ళద్దాలు వేసుకొని ఉండు ఉండు వినిపిద్దాం వినిపిద్దాం ఏం మాట్లాడతాం వినిపిద్దాం.
ఆ, అట్లా అన్నా.
మోకాలికి బోడిగుండికి లింక్ పెట్టి వార్తలు రాయటం, దాని మీద రాజకీయ నాయకులు స్పందించడం, ప్రత్యేకించి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్పందించడం చాలా విచిత్రంగా విడ్డూరంగా ఉంది. ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నవాళ్ళు కూడా ఇలాంటి పిచ్చి కథనాలు రాయరు, వాటి మీద ఆ పార్టీ స్పందించదు.
ఆ ఫేస్లో చూడు
విచిత్రం ఏంటంటే హెరిటేజ్ సంబంధించి అలాగే.
అట్ట కాదు,
ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసావన్నా, చావుకల ఉట్టి పడుతుంది.
విచిత్రం విచిత్రం ఏంటంటే నువ్వు సాక్షి టీవీలో కూర్చొని మాట్లాడు ఇంకా విచిత్రం.
ఆ.
మీకేం సంబంధం అసలు బోడిగుండికి మోకాలికని?
బోడిగుండుకు మోకాలు కంట కాదన్నా, జగనన్న డైలాగ్ వేసే జుట్టుంటే మూడేసుకుంటావని బోడిగుండుకు మోకాలకి ఏడ మూడేస్తావన్నా? ఉమ్మినేనన్నా ఏందన్నా?
ఆహా, దేని గురించి అంటే అది హెరిటేజ్ పత్రాలు ఉన్నాయి కదా, దాని గురించి వాళ్ళ ఒక ఆర్టికల్ వచ్చింది, ఈనాడులో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది, అలాగే సాక్షిలో కూడా వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సాక్షిలో కూడా ఏం రాశారు ఇక్కడ, అవి లక్షల ప్రింట్లు ఎక్స్ట్రాలు ఉన్నాయన్నమాట.
ఉమ్.
అంటే chandrababu naidu గారి కేసుకు సంబంధించి వీళ్ళు సృష్టించిన తప్పుడు పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లక్షల్లో ప్రింట్అవుట్ చేశారన్నమాట.
ఉమ్.
సరే, కొన్ని జిరాక్స్ సరిగా రాలేదంట, కొన్ని అనవసరంగా పడి ఉన్నాయని చెప్పేసి అని ఆ కాగితాలన్నింటిలో కూడా సెక్యూరిటీకో లేదంటే అక్కడ ఉన్న సిబ్బందికి ఇచ్చి తగలెట్టామన్నారంట.
ఉమ్.
ఏది
ఉమ్.
అసలు ఏంది నమ్మే విషయం ఉందా?
అన్నా ఏంది నన్ను ఇలాంటి అపరిమిత మేధావులు ఎంతమంది ఉన్నారో మా రాష్ట్రానికి సంబంధించి ఇంకా బయటికి రావాలన్నా, మా రాష్ట్రం యొక్క ప్రజలు కానీ యువత కానీ అందరూ తెలుసుకుంటారు.
కాదు, బయటికి రావాలా? అట్ట కాదు, ఒక పేపరు రెండు పేపర్లు అయితే తప్పు వచ్చినాయి అనుకోవచ్చు. సరే ప్రింట్ సరిగా రాలేదు, లేదంటే టైపింగ్ మిస్టేక్ అనుకోవచ్చు.
జనాలు ఒక రకం కూడా కనపడట్లే వీళ్ళకి, ఏంది చెప్తే అది నమ్ముతారని.
జనాలు ఒక రకంగా కూడా కనబడట్లే ఇంకా. ముఖం మీద ఇంకా ఎరుపప్ప అని చెప్పేసి రాసి
ఓ రకంగా కూడా కనపడలేదన్నా మా రాష్ట్రం వాళ్ళంటే అంత ఎటకారం అయిపోయిందన్నా. కొమ్మినేనన్నా మీకు ఎందుకన్నా మమ్మల్ని మమ్మల్ని ఆపక తింటున్నారు కదన్నా, ఏందన్నా మాకు ఈ టార్చరు.
ఎటకారం అయిపోయింది. దాన్ని కూడా కవర్ చేసుకోవాల్సిన పరిస్థితి. పైగా నువ్వు సాక్షి టీవీలో కూర్చొని మాట్లాడాలి. మన మనకి ఇంక ఇంగిత జ్ఞానాలు గట్టా ఏమి ఉండవు. ఇంకా మనం ఏదైనా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలి కదా.
నా నువ్వు చెప్తే ఎట్లుందంటే అన్నా, ఇట్లా త్రాసు పట్టుకుంటే సత్యం ఈ పక్కన అసత్యం ఈ పక్కన అంటే మధ్యలో కొమ్మినేనని ఎలాడుతుంటాడు. కొమ్మినేని ఆ పక్కకి తిరిగితే ఆ పక్క సత్యం ఉన్నట్టే, ఆ పక్కకు మా మాట్లాడకపోతే ఆ పక్కన అస ఏందన్నా.
కవరింగ్ చేస్తానికి
కొత్త సంవత్సరం వచ్చిందన్నా మారన్నా, నీకు ఈ క్రోధినామ సంవత్సరంలో బుద్ధి మారాలని ఆ వినాయకుడిని ప్రార్థిస్తూ నీకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అన్న, ఉగాది శుభాకాంక్షలు.
కొద్దిగా స్క్రిప్ట్ స్క్రిప్ట్ రాసుకొని మార్చుకోండి. మార్చుకుంటే ఈ ఇలాంటి మాటలు మనం మాట్లాడదాం. ఇలా సాక్షిలో ఒక వార్త వచ్చేద్ది. ఇలా సాక్షిలో పనిచేశాడు కదా, అంతకుముందు ఎడిటర్గా పనిచేసాడు. సేమ్ మైండ్ సెట్లు అంతా ఒకేలా ఉంటాయి. పోనీ ఒక పేపరు రెండు పేపర్లు అంటే పోనీ అనుకోవచ్చు, మిస్టేక్ అనుకోవచ్చు. ఇటు బత్తాలు బత్తాలు మిస్టేకా? చిన్నపిల్లలు హోంవర్క్ రాసినప్పుడు రెండు పేపర్లు రెండు రెండు గీతలు గీసి చింపేస్తారు కదా.
నా అద్దాలు పెట్టుకున్నావు నా అద్దాలు పెట్టుకున్నావు, ఆ బులుగు అని ఒక అద్దాలు తిన్నా ఒక నిజమైన కనపడుతుంది నా. వద్దన్నా, కొత్త సంవత్సరం వచ్చింది మారన్నా, మీరు మారరా ఇంకా. రాతియుగం నాటి మాట అన్నది.
మార్పు లేదు కాదు కాదు, మా మార్పు అనేది ఇలా సాక్షి ఛానల్లో కూర్చొనే చెప్తారు. బయట నీ క్వశ్చన్ చెప్పనా? బయట ఒకసారి నేను విజయవాడలో అనుకుంటా, విజయవాడలో కాదు, విజయవాడలోనే ఎక్కడో కొమ్మినేని శ్రీనివాసు ఓ పది మంది అంత పదిహేను మంది ఉన్నారు. మనోడు చుట్టూ ఓ పది పది పదిహేను మంది ఉన్నారు. నల్ల కనబడుతున్నాడు నాకు, నల్ల కనబడుతున్నాడు. నేను అస్సలు గుర్తుపట్టలేదు తెలుసా. అప్పుడు వితౌట్ మేకప్ ఉన్నాడు అనమాట. అస్సలు గుర్తుపట్ల మనిషి ఎవడు అనేది ఏంటంటే నాకు అస్సలు గుర్తుకు రాలా. ఆ తర్వాత దగ్గరికి వెళ్తా దగ్గరికి వెళ్తుంటే వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఎవరన్నా అని చెప్పి కొమ్మినేని శ్రీనివాస్ అంటే సాక్షిలో గట్రా పని చేస్తాడు కదా అని చెప్పేసి అన్నాడు. అసలు బయట బయటకు వస్తే వితౌట్ మేకప్ నీ పక్కన కూర్చొని టీ తాగినా కానీ నువ్వు గుర్తుపట్టలేదు తెలుసా.
లేదన్నా పట్టుకొని అంత మాట అంటావు.
నిజం హస్ ఏహే దానికి దానికి సంబంధం ఉండదు అసలు.
అవునా?
అబ్బే ఇగో నీకు ఈ ఈ కలర్ ఉంటాడు,
లేదన్నా, అన్న మంచి గ్లామర్ అన్న. చూడన్న సాక్షిలు ఎంత గ్లామర్గా చూపిస్తున్నారు.
ఏహే ఈ ఈ కలర్ ఉంటాడు, ఇది ఏ కలర్ ఉంది, ఈ ఈ కలర్ ఉంటాడు యాజ్ it is, అసలు సమస్య లేదు.
ఉమ్.
నేనే గుర్తుపట్టలేదంటే.
నేను ఒప్పుకోనన్నా, అన్న మంచి గ్లామరు. కొమ్మినేనన్న అంత గ్లామర్గా ఉంటే నువ్వు అలా తప్పు పట్టడం చాలా తప్పు అన్న.
ఇగో కొమ్ కొమ్మినే కొమ్మినేని గారు, మీకు చిన్న సలహా, చిన్నదో పెద్దదో మా తరపు నుంచి తీసుకోండి.
నేను
ఏంటంటే మీరు సాక్షి ఛానల్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తూ మీరు మళ్ళీ తిరిగి రామోజీ గారిని, లేదంటే బిఆర్ నాయుడు గారిని, ఏబిఎన్ రాధాకృష్ణ గారిని, మీరంతా ఎల్లో మీడియా, మీరందరూ chandrababu naidu గారికి భజన చేస్తున్నారు, ఒక పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు, ఇలాంటి అతి డైలాగులు కొట్టమాకండి, చాలా చండాలంగా ఉంటుంది. ఇక సాక్షి ఏమో సొంత జగన్మోహన్ రెడ్డి దాయే. మనం పొద్దులెత్తే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి భజన తప్పితే ఇంకో ముక్క ఉండదు, ఇంకొక వార్త ఉండదు.
ఉమ్.
నువ్వు అందులో కూర్చొని ఇవాళ మేధావి మేధావిలాగా వచ్చేసి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తే జనం నవ్వుతారు, పిచ్చోళ్ళు అనుకుంటున్నావు నువ్వు నన్ను అంతే.
ఇలాంటి కోయిలలు ఇంకా ఎన్ని ఉన్నాయో జర్నలిజంలో. ఇలాంటి ఒక కోయిల ముందే కూసింది.
స్వప్న స్వప్న అని చెప్పేసి ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడ కూడా అంతే.
ఉమ్, ఉమ్,
ఈ మధ్యన పూర్తిగా ycp కార్యకర్తగా మారిపోయింది.
ఉమ్,
మారిపోయి ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డిని మొత్తం భుజాన్ని వేసుకొని వాళ్ళకు వీళ్ళకు వత్తాసమాట, జగన్మోహన్ రెడ్డికి వత్తాసు.
ఉమ్,
ఎత్తుకు మొన్న ఏదో ఒక వీడియో వచ్చింది, ఇది వాలంటీర్ల గురించి అనుకుంటా, ఆవిడ వీళ్ళకన్నా ఎక్కువ ఫీల్ అయిపోతుంది ఆవిడ.
ఉమ్, ఉమ్,
కొమ్మినేని శ్రీనివాస్ అంటే పాపం మొన్న ఒక విశ్లేషణ చేశాడు, దాని గురించి కూడా చెప్తే అది అక్కడితో వదిలేశాడు.
ఉమ్,
ఇంకా ఇప్పుడు దాన్ని దానికి తీసుకొచ్చి నిన్న కాల్ చేసిన పేపర్ల సంఘం తీసుకొచ్చేసి ఇప్పుడు మనోడు కవరింగ్ మాట.
ఉమ్, ఉమ్,
నిన్న సాయంత్రం కల్లా తెలిసిపోయింది కదా, ఇప్పుడు మనోడిని అస్సాంకి బదిలీ చేశారు కదా,
ఉమ్. అన్న ఎంత వయసు ఉంటుందన్న కొమ్మినేని అన్నకు?
ఉంటుందో ఒక అరవై చిల్లర.
ఎందుకన్నా యువత లేరన్న సాక్షి ఛానల్లో ఇదే ఇదే స్థానంలో కూర్చొని మాట్లాడడానికి యువత లేరన్న ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళు నియమించున్న ఈ స్క్రాప్ ఇంకా ఎన్నాళ్ళున్నా మనకు? అన్న వద్దన్న, యువతకు ప్రాధాన్యం ఇద్దాము, మన అన్నకు రెస్ట్ ఇద్దాము.
నువ్వు నువ్వు ఇలాంటి మాటలు మానేస్తే మంచిది, ఎందుకు నవ్వుల పాలు అయిపోవడం కాకపోతేనే.
ఉమ్.
కట్టిపెట్టే ఇంకెక్కడితో.